హలో అండి, నమస్తే, welcome to Radha collection. ఈరోజు చాలామంది ఎక్కువ అడిగిన డిజైన్ 855 రీస్టాక్ చేయమని, అలాగే న్యూ స్టాక్ కూడా నేను చూపించబోతున్నాను ఈ వీడియోలో. కొంతమందికి ఏమో బ్లౌజెస్ దొరకట్లేదండి, ఫాస్ట్గా సేల్స్ అయిపోతున్నాయి. సైట్ ఓవర్లోడెడ్ అంటే ఒక 5000 పైగా పీపుల్ మన వెబ్సైట్లో ఉన్నట్టండి. ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ ఆగి వెబ్సైట్లో బుక్ చేసుకోండి. అట్లా అలాంటి సిచ్యువేషన్ మీకు వచ్చినప్పుడు ఇంకా అప్గ్రేడ్ చేస్తున్నాము. జస్ట్ ఒక 1 మంత్ ఇలానే కొంచెం ఇబ్బంది అవుతుంది. అప్గ్రేడ్ చేసినాక ఈ ప్రాబ్లం అనేది ఉండదు. ఈరోజు వీడియోలో 855 తెలుసు కదండి మీకు డిజైన్, 855 స్కాలప్ బార్డర్. ఇందులో నేను కలర్స్ చూపిస్తాను. క్వాంటిటీ చూడండి, ఇంత క్వాంటిటీ ఉంది. With in half an hour 1 అవర్లోనే sale అయిపోతున్నాయి, ఫాస్ట్గా ఉంటుంది. క్వాంటిటీ పెంచుతాను, వెబ్సైట్లో అప్డేట్ చేయడం కూడా పెంచుతానని దయచేసి అర్థం చేసుకోండి. అండ్ ఇంకొక విషయము, షాప్కి వచ్చే వాళ్ళు మాత్రం ఒక 2-3 నెలల కింద వీడియో చూసి మాత్రం అది కావాలంటే మాత్రం దొరకకపోవచ్చు. మన స్టాక్ అనేది ఎప్పటికప్పుడు అవర్స్లో సేల్ అయినప్పుడు బిఫోర్ మంత్ బిఫోర్ వీక్ మాత్రం స్టాక్ అనేది షాప్లో ఉండదు. షాప్లో వీడియోలో పెట్టని స్టాక్ కూడా అందుబాటులో ఉంటుంది. మీరు శారీ తీసుకొని హ్యాపీగా మ్యాచ్ చేసుకోవచ్చు. ఇదండి మనకి 855 అనే కాస్ట్లో వెబ్సైట్లో అవైలబుల్ ఉంది. 855 రూపాయలు. స్కాలప్ బార్డర్ వస్తుంది మనకి ఇలా విత్ నీట్ ఫినిషింగ్. ఇందులో గోల్డ్ పూస వర్క్ కూడా ఉంది. చాలామంది బ్లాకే కావాలన్నారని బ్లాక్. ఇందులో అంటించినవి కానీ పోయేటివి కానీ ఏవీ లేవు. విత్ ఆల్ ఓవర్ బూటీస్ ఉంటాయి. హ్యాండ్ ఇలా ఉంటుంది. మీరు షార్ట్ హ్యాండ్ అయినా ప్రిఫర్ చేయొచ్చు, ఎల్బో హ్యాండ్స్ అయినా ప్రిఫర్ చేయొచ్చు. బ్లౌజ్ ఓవరాల్ మనకి ఇలా ఉంటుంది. ఇది ఫస్ట్ వన్ బ్లౌజ్ వచ్చి పింక్ బ్లౌజ్ అండి. మీరు బుక్ చేసుకున్నాక 48 అవర్స్లో మీ మెయిల్కి ట్రాకింగ్ ఐడి పంపిస్తామండి. చాలామంది మెయిల్ మళ్ళీ రీచెక్ చేసుకోవడం రావట్లేదు. 1 వీక్ టు 10 డేస్ మీకు బ్లౌజ్ అనేది వస్తుంది. ప్రీ ఆర్డర్ కాకపోతే రెడీ ఉన్న పీసులు మాత్రం 1 వీక్ టు 10 డేస్ వస్తాయి. ఇందులో కలర్స్ నేను చూపిస్తాను. నెక్స్ట్ కలర్ వచ్చి బ్లాక్ కలర్. అండ్ మర్చిపోయాను, ఇవి చూడండి, సిల్వర్ శారీస్ ఇవి. అండ్ ఇన్నర్గా ఇన్నర్ వీవింగ్ సిల్వర్ పట్టు శారీస్ ఇవి. వీటికి ఇలా మ్యాచ్ చేసుకుంటే ఎక్సలెంట్గా ఉంటుందండి. అని ఇవన్నీ సిల్వరే కాబట్టి సిల్వర్ టు ఇవి బాగుంటాయి. ఈ స్టాక్ నేను వెబ్సైట్లో పెడుతున్నాను. మీకు ఇందులో ఇది ఒకటే పీస్ ఇట్లా ఇట్లా ఫోటో తీసి పెడతాను. కాకపోతే ఇలా చూడండి, డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి మీకు. ఇన్నర్గా పెద్ద తేడా ఏముండదు. ఏది వచ్చినా మీకు ఓకే అనుకుంటే మాత్రం బుక్ చేసుకొని, క్వాలిటీ వైజ్ కానీ చాలా బాగుంది. ఇది ఓన్లీ శారీ కాస్ట్ వచ్చి మనకి ఆఫర్లో ఈరోజు ఆఫర్లో 2500 ఉంటుందండి. ఇది 855 ఉంటుంది. ఇవి రెండు తీసుకున్న షిప్పింగ్ 60 రూపీసే పడుతుంది. ఇది ఒక్కటి తీసుకున్న షిప్పింగ్ 60 రూపీసే పడుతుంది. బట్ ఇలా మ్యాచ్ చేసుకుంటే బాగుంటుందనే ఉద్దేశంతో చెప్తున్నాను. Black one, నెక్స్ట్ వచ్చి రెడ్ కలర్. నేను ఒక మేడం మెసేజ్ చేసింది, మీరు ఫస్ట్ ఎందుకు రెడ్ చూపిస్తారు, మాకు రెడ్ అంటే నచ్చది అని. నా చేతికి ఏది వస్తే అది చూపిస్తున్నానండి. ఇలా కూడా మ్యాచింగ్ చాలా బాగుంటుంది. గ్రీన్ కలర్ 1 మీటర్ క్లాత్ ఉంటుందండి. 1 మీటర్ సరిపోయే వాళ్ళు ఎవరైనా తీసుకోవచ్చు. బిలో 40 వరకు వస్తుంది. 44 వాళ్ళు తీసుకుని అతుకులు బండి అని మాత్రం అనకండి. బిలో 40 వరకు వస్తుంది. నేను వీడియోలోనే చెప్తున్నాను. మీకు డౌట్ ఉంటే ఒక్కసారి షాపును విజిట్ చేసి అడగండి, లేదా కాల్ చేసి అయినా అడగండి. అండ్ స్టిచ్చింగ్ కూడా కొంచెం లేట్ అవుతుందండి, ఆర్డర్స్ చాలా వల్ల. కొత్త వాళ్ళు వచ్చి కొత్త వాళ్ళని రిక్రూట్మెంట్ తీసుకుంటున్నాము, తర్వాత ఫాస్ట్ ఫాస్ట్గా స్టిచ్చింగ్ చేసి పంపిస్తాము. మెరూన్ కలర్. ఒకవేళ మీకు ఫోటోలో అక్కడ తేడా పడుతుంది, నేను ఇక్కడ చెప్తున్నాను కాబట్టి చూడండి. అలాగే డిస్క్రిప్షన్ చదువుకొని బుక్ చేసుకోండి. కలర్ వేరియేషన్ అనేది మీరు యూజ్ చేసే ఫోన్, ల్యాప్టాప్ని బట్టి డిఫరెంట్గా పడవచ్చు, పడకపోవచ్చు. ఆ ఒక్క విషయం గమనించండి. ఓపెనింగ్ వీడియో మాత్రం మస్ట్గా తీసి పెట్టుకోండి. అండ్ రివ్యూలు ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ఇంక్ బ్లూ చూడండి, ఇంక్ బ్లూ కూడా ఎక్సలెంట్గా ఉంటుంది ఇలా silver sari. Parrot green and hot pink colour, hot pink colour. ఇవన్నీ మనకి వెబ్సైట్లో అవైలబుల్ ఉన్నాయండి. వాట్సాప్లో మీరు మెసేజ్ చేసినా నో యూజ్ అండి. వాట్సాప్లో ఇప్పుడు ఒకటి 5000 మంది ఒకటేసారి వెబ్సైట్కి వస్తే సైట్ ఓవర్లోడెడ్ అని వస్తుంది. మేము వాట్సాప్ రిప్లై ఎలా ఇవ్వమంటారండి. అందుకే వాట్సాప్ బుకింగ్స్ అనేవి తీసుకోవట్లేదు. ఎప్పుడైనా నేను ఒక 15 డేస్కో 20 డేస్కో కస్టమైజేషన్ పెట్టినప్పుడు మాత్రమే వాట్సాప్లో అనేది తీసుకుంటాము. వాట్సాప్లో రిప్లై మాత్రం ఎక్స్పెక్ట్ చేయకండి, ఇన్స్టాలో ఎక్స్పెక్ట్ చేయకండి. యూట్యూబ్ కామెంట్లో నేనే చదువుతాను పర్సనల్గా, అవంతా స్టాఫ్ చూసుకుంటారు. యూట్యూబ్ కామెంట్స్ మాత్రం నేనే చదువుతాను. కాబట్టి మీకు ఏదైనా కలర్స్ కావాలనుకున్నా, ఇంకా కొత్త కలర్స్ ఇంకా కొత్త యూజ్ చేయమన్నా, కొత్త డిజైన్స్ కావాలనుకున్నా కూడా నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. ఎక్కువ మంది అడిగిన డిజైన్ నేను చేయడానికి ట్రై చేస్తాను. అండ్ నెక్స్ట్ వచ్చి న్యూ డిజైన్ అండి, చాలా బాగుంది. ఇది వరకు మనం పెట్టలేదు, ఎక్సలెంట్గా ఉంది. హ్యాండ్ మనకి ఈ విధంగా వస్తుంది. లైన్స్ డిజైన్ చాలా దగ్గరగా ఇచ్చామండి, హెవీ వర్క్ లాగా. స్కాలప్ బార్డర్ వచ్చింది. ఇది మనకి ఎల్బో హ్యాండ్స్కి మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. షార్ట్ హ్యాండ్ కావాలనుకునే వాళ్ళు ఈ లైన్స్ ఉన్నాయి కదండి, జెరీ లైన్స్, అక్కడి వరకు కటింగ్ చేసుకోండి. ఇక్కడ కటింగ్ చేయకండి. ఇక్కడ కటింగ్ చేస్తే మనకి ఈ పర్లన్నీ ఊడిపోయే ఛాన్స్ ఉంటాయి కాబట్టి ఇక్కడే కటింగ్ చేసుకుంటే మీకు షార్ట్ హ్యాండ్ అయినా కూడా బాగుంటుంది. 2 హ్యాండ్స్ ఈ విధంగా ఉంటాయి.
నెక్ ఇలా ఉంటుంది. ఫ్రంట్ వచ్చి క్రాస్ కటింగ్. కేవలం 998, 998 రూపీస్లో వెబ్సైట్లో అవైలబుల్ ఉంది. ఫ్రంట్ వచ్చి cross cutting. Blouse overall look మనకి ఈ విధంగా ఉంటుంది. ఫస్ట్ వన్ వచ్చి రెడ్ కలర్. ఫస్ట్ మళ్ళీ రెడ్ వచ్చింది, రెడ్ కలర్. మీరు వెబ్సైట్లో బుక్ చేసుకున్నా అని మళ్ళీ వాట్సాప్ మెసేజ్ చేయడం అవసరం లేదండి. టోటల్ సాఫ్ట్వేర్ కాబట్టి మీరు ఏ నిమిషంలో ఏ సెకండ్లో బుక్ చేసుకున్నా అనే టోటల్ డీటెయిల్స్ మాకు వస్తాయి. మీరు చేయవలసిందల్లా అడ్రస్లు కరెక్ట్గా మెన్షన్ చేయండి. మీరు కాల్ చేస్తే రిసీవ్ చేసే నెంబరు మెన్షన్ చేయండి. వాట్సాప్ నెంబర్ మాత్రం చేయకండి. మీకు పార్సల్ ఇచ్చే కొరియర్ బాయ్ నార్మల్ కాలే చేస్తాడు కాబట్టి కాల్ లిఫ్ట్ చేయట్లేదు అని పార్సల్ రిటర్న్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి వాట్సాప్ కాల్ మాత్రమే చేయండి. నెక్స్ట్ వచ్చి parrot green, red colour, sky blue colour, gold colour, royal blue, violet colour, baby pink colour, black colour,
Black,
leaf green colour, bottle green colour, ink blue, hot pink colour, Rama green colour, orange colour and last one వచ్చి పర్పుల్ కలర్ అండి. చాలా బాగుంది డిజైన్ మాత్రం, న్యూ డిజైన్. కేవలం 998 రూపాయలకు మాత్రమే. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ అనేది అవైలబుల్ ఉంటుంది. మీరు ఎన్ని తీసుకున్న వెబ్సైట్లో కేవలం 60 రూపీస్ ఛార్జ్ చేస్తాం. హోమ్ డెలివరీ అవైలబుల్ ఉంటుందండి. కాకపోతే అడ్రస్ మాత్రం క్లియర్గా ఇవ్వండి. పిన్ కోడ్ ఒకటికి రెండు సార్లు చూసుకోండి. ఫోన్ నెంబర్ కూడా మీరు నార్మల్గా కాల్ చేస్తే మాట్లాడే ఫోన్ నెంబర్ మాత్రమే ఇవ్వండి. And thank you so much. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.